ఓం నమః శివాయ. జై భీమ్. ambedkar గారి జయంతి శుభాకాంక్షలు. నిజమైన ambedkar వారసులందరికీ కూడా శుభాకాంక్షలు అండి. ambedkar గారి ప్రతి ఒక్కరు కూడా కాలనీలో ఆయన విగ్రహాన్ని పెట్టుకుంటారు. కానీ ఆయన్ని చాలామంది అనుసరించకుండా మోసం చేస్తున్నారని నేను అంటాను. ఎలా అంటే, ambedkar గారు కూడా ఇప్పుడు వీళ్ళు ఎంతమంది అనుభవించారో అదే పరిస్థితి ఆయన కూడా ఆ రోజుల్లో ఆ కష్టాలు పడ్డారు. అయినా కూడా అతను దగ్గరికి కొంతమంది ఆ రోజుల్లో వచ్చి, ఏమండి మీరు ఈ స్థాయిలోకి వచ్చారు కదా, మీలాంటోళ్ళు కోసం మనలాంటి వాళ్ళ కోసం ఈ జీసస్ వచ్చారు, అందుకు మన మన అందరికీ నిజమైన దేవుడు ఈ జీసస్, అందుకు మీరు కూడా ఇందులోకి రావాలని చెప్పి చాలామంది క్రైస్తవులు అతని దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడో తెలుసా అండి? చచ్చిపోయిన నా శవం కూడా దీంట్లోకి రాదు అని చెప్పారండి. అంటే ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో కొంతమంది మనుషులు చేసిన దానికి నేను అది విమర్శించను, కానీ ఎక్కడో విదేశాల నుండి వచ్చే ఆచారాలు మనకెందుకు అని చెప్పి ఆయన అంతమందిని కూడా సున్నితంగా తిరస్కరించి పంపించారండి. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నామండి? మనం ప్రతి ఒక్కరూ కూడా ambedkar వారసులు అని చెప్పి ఆ రిజర్వేషన్లు మన కోసం పెట్టిన రిజర్వేషన్లు అన్నీ పొందడం కోసం మేమేమో ఎస్సీ అని చెప్తున్నాం, అక్కడేమో హిందూ అని పెట్టుకుంటున్నాం, కానీ బయట వచ్చేస్తే క్రైస్తవులుగా మారుతున్నాం. అప్పుడు ambedkar గారిని మోసం చేసినట్లు కాదండి. అంటే ఆయన ఇచ్చిన రిజర్వేషన్లు అయితే మనకు కావాలి. ఆయన ఈ దేశ పౌరుడిగా ఈ దేశంలో ఉన్న వాళ్ళుగా ఉండాలని అతని ఆశయాలను అయితే మాత్రం మీరు చేయరా? కనుక ఇటువంటి ఆలోచనల నుంచి బయటకు వచ్చి ఎక్కడి నుంచి అయినా ఈ దేశంలో ఉన్న వాళ్ళం ఈ దేశంలోనే ఆచారాల్ని గౌరవిస్తూ కించపరచకుండా అవమానపరచకుండా ఈ యొక్క రాజ్యాంగాన్ని కూడా మనం గౌరవిద్దాం. కనుక ఈ ambedkar గారి జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా స్వామీజీగా నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ప్రతి ఒక్కరూ హిందువుగానే ఉంటేనే ఎస్సీ సర్టిఫికెట్లు వర్తిస్తాయి. ప్రతి ఎస్సీ వారు కూడా మతం మారినట్లయితే బీసీడీ సర్టిఫికెట్ తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు మీకు ఆయన మీ పైన ఏదో చేయాలన్న ఆశయాల్ని కూడా మీరు మోసపోతారు. కాబట్టి ఎవరైనా క్రైస్తవంలో ఉన్న వాళ్ళైనా ఆలోచన చేసి మన ధర్మంలో ఉందాం, ఈ దేశాన్ని కించపరచకుండా ఈ రాజ్యాంగాన్ని అనుసరిద్దాం, ఈ దేశాన్ని గౌరవిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఓం నమః శివాయ. జై భీమ్.